అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి సంబంధించి జీ ఓ విడుదల కావడం అయితే జరిగింది. డెబ్బై లోపు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా ఒక కీలక అప్డేట్ అయితే చూస్తూ ఉన్నాం. పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి కూడా డెబ్బై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి కూడా మనకి ఇరవై ఏడు వేల ఆసుపత్రుల్లో, ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రుల్లో మనకి ఉచితంగా వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక్కడ చూస్తున్నాం, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ప్రపంచంలోనే అతిపెద్ద స్కీమ్ని అయితే మనకి ఏర్పాటు చేయడమే జరిగింది. ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. చూస్తున్నాం, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నట్లయితే ముఖ్యంగా డెబ్బై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటి నుంచి ఐదు లక్షల రూపాయల టాప్అప్ బెనిఫిట్ కూడా లభిస్తుందని చెప్పి సమాచారం చూస్తున్నాం. అయితే డెబ్బై లోపు వారికి మాత్రం రద్దు చేయడమే జరిగింది. సో మనకి డెబ్బై లోపు వారికి కూడా ఈ పథకం వర్తించేందుకు మనకి ఏర్పాట్లు అయితే భవిష్యత్తులో చేసేటువంటి అవకాశం అయితే ఉంది. సో దీని ద్వారా మనకి భారీగా పెన్షనర్స్, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ లబ్ధి అయితే పొందుతున్నారు ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా మీరు కూడా మీ రాష్ట్రం, జిల్లా, ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఈ కార్డుని అయితే పొందవచ్చు. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.